Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా అయిపోయే రెసిపీని అయితే కనుక ఈ వీడియోలో పోస్ట్ చేశానండి. బద్ధకంగా ఉన్న రోజుల్లో అయితే కనుక ఇలా సింపుల్గా టేస్టీగా ట్రై చేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యితోనైనా చేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్గా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు అండి. నేను కాస్త నెయ్యి కాస్త ఆయిల్ వేసుకున్నాను. అలాగే వేసుకున్న తర్వాత ఇందులో హోల్ గరం మసాలా మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటాయో అవన్నింటినీ వేసుకోండి. అలాగే biriyani ఆకును కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకొని ద్వారగా వీటిని అయితే ఫ్రై చేయండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కచ్చా కచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కనుక ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర, సన్నగా తరుక్కున్న పుదీనాను వేసుకోండి. కాస్త ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇవి కూడా ఇందులో ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు కాస్త ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న క్యారెట్ ముక్కలను వేసుకోండి. ఇందులో మీ ఇష్టం అండి, ఒకవేళ వెజిటేబుల్స్ అవసరం అనుకుంటే వేసుకోవచ్చు, కానీ ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక రెండు టమాటాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని దాన్ని కూడా వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టుకొని టమాటాలు అనేది కాస్త మెత్తబడేంత వరకు వీడియోలో చూపించే విధంగా దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మీ ఇంట్లో biriyani మసాలా ఉంటే biriyani మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఒక స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని అదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున వాటర్ పెట్టండి. ఇది రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు ముందు రైస్ని అయితే ఒక గంట ముందు నానబెట్టుకోండి. నానబెట్టుకొని వాటిని వేసేసి మళ్ళీ బాగా కుక్ చేసుకోండి. దగ్గర పడేంత తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, కాసేపటికి ఇందులోనున్న తేమ మొత్తం అయిపోయింది. కాస్త తడి తడిగా ఉంది కదా, బాగా చల్లగా అయిన తర్వాత ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మనకి రైస్ అనేది విడివిడిగా వస్తుందండి. మీకు కాసేపు ఆగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పటికీ ఆవిరి అలాగే ఉంది కదా, అయినా కానీ మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూస్తున్నారు కదా ఎంత విడివిడిగా వచ్చింది. ఇంకా చల్లగా అయిపోతే కనుక మనకి బియ్యంలా విడివిడిగా ఉంటుంది, కానీ చాలా సాఫ్ట్గా అయితే కనుక రైస్ అయితే రెడీ అవుతుంది. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇది లంచ్ బాక్స్కైనా పెట్టేసుకోవచ్చండి, లేదంటే ఏదైనా నాన్ వెజ్తో కా నాన్ వెజ్ కాంబినేషన్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే రెసిపీ ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Don't forget, please subscribe and share your friends and family members. Thank you.